మీ ఇంట్లో తరచుగా గొడవలు, అనారోగ్యాలు వస్తున్నాయా? ఈ ఉప్పు చిట్కాతో అరవై సెకన్లలో నెగెటివ్ ఎనర్జీని పారదోలండి. ఉప్పు, ముఖ్యంగా కళ్ళుప్పు, ప్రతికూల శక్తిని మరియు స్తబ్దతను గ్రహించే శక్తిని కలిగి ఉంటుందని నమ్ముతారు. ఇది తరచుగా వాస్తు మరియు ఆధ్యాత్మిక ఆచారాలలో శుద్ధి కోసం ఉపయోగించబడుతుంది. ఒక చిన్న గాజు లేదా ప్లాస్టిక్ గిన్నెను తీసుకోవాలి. అందులో కొద్దిగా కళ్ళుప్పు లేదా సముద్రపు ఉప్పు నింపాలి. ఇంట్లో తరచుగా నెగెటివ్ ఎనర్జీ నిల్వ ఉండే మూలల్లో, ముఖ్యంగా ఎవరూ రాని మూలల్లో, నైరుతి దిశలో లేదా బాత్రూమ్ టాయిలెట్ మూలల్లో ఈ గిన్నెను ఉంచాలి. ఉప్పు నెగెటివ్ ఎనర్జీని గ్రహిస్తుంది కాబట్టి ప్రతి శనివారం ఈ ఉప్పును తీసి కాలువలో లేదా టాయిలెట్లో పారేసి కొత్త ఉప్పును ఉంచాలి. పాత ఉప్పును ఎప్పుడూ ముట్టుకోకూడదు, పుడూ ముట్టుకోకూడదు. మీరు ఉప్పుతో ఇంకేమైనా చిట్కాలు పాటిస్తారా? అవి ఎలా పనిచేశాయో మాతో పంచుకోండి.
భక్తి జ్ఞానాన్ని ప్రతిరోజూ వినాలంటే మా Bhakti Vahini Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రైబ్ మా భక్తి సేవకు శక్తి.